సాగర రామ రామ. పశుపతి రంజన రామ రామ, పాప విమోచన రామ రామ, పశుపతి రంజన రామ, పశుపతి రంజన రామ రామ, పాప విమోచన రామ రామ. సూక్ష్మ స్వరూప రామ రామ, సుందర వదన రామ రామ. రాజా రామచంద్ర మహారాజకి, గోపాలకృష్ణ భగవాన్కి. ఏదైనా శృతి కావాలి, ఆ పాడితే బాగుంటుంది. ఇక అక్కడ పాడతారు ఈ పాట.
ఇక ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ ఉండే.
రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా. శ్రీరంగని భజనకు రండి అయ్యా, రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా. రండి మనమందరము కోదండరముల భజన చేయ, రండి మనమందరము కోదండరముల భజన చేయ, దండధరుని బదుల బట్టి గుండెల దురజెండుదాము రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి. అయ్యా పొద్దు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
మహారాజులు, మీరు మా ఆతిథ్యాన్ని స్వీకరించండి అని చెప్పేసి ఆయన కోరింది. అంటే రాజు ఏమనంటే, లేదు, నేను ఒక్కడిని రాలేదు, నా సైన్యము, మంత్రులు అందరూ కూడా చాలా మంది ఉన్నాం మేము, మా అందరికి ఆహారం ఇవ్వడం మీకు ఇబ్బంది అవుతుంది, వద్దు, మేము మా రాజ్యానికి వెళ్ళి అక్కడ ఆహారం తీసుకుంటామంటే, లేదు, మీకు అందరికి కూడా మీ సిపాయిలకు మంత్రులకు ఎవరైతే ఉందో వారందరికీ కూడా నేను ఆహారం సమకూరుస్తాను. ఎందుకంటే అప్పుడు రాజైనా సరే ఋషి మాటలు జవదాటరు.
ఎందుకంటే అటువంటి రాజులు ఋషులకు ఎక్కువ విలువనిచ్చేటప్పుడు కాబట్టి ఆయన రాజు చెప్పిన, ఆ ఋషి చెప్పింది కాబట్టి వశిష్ఠుల వారు ఎమ్మటే సరే అన్నాడు. వాళ్ళు నదీ స్థానంలో స్నానం చేసి వచ్చారు. అందరికీ రాజుకు రాజు తగిన రీతిలో ఆహారము, సిపాయిలకు సిపాయిల రీతిలో, మంత్రులకు మంత్రుల రీతిలో ఆహారాన్ని, ఆయన దగ్గర ఒక కామధేను ఉన్నది. ఆ కామధేనువు నుండి ఆహారం తీసుకుని వారికి ఇచ్చిండు. ఆ రాజుకు ఆహారం తీసుకున్నాక ఒక వ్యామోహం పెరిగింది దాని మీద. ఈ కామధేనువు మా రాజ్యంలో ఉంటే చాలా బాగుండు, నా దగ్గర ఉంటే బాగుంటుందని ఒక అత్యాశ కలిగింది ఆయనకు. కలిగితే ఆయన వ్యాసుల వారి దగ్గరికి వచ్చి, అయ్యా, నీకు ఎన్ని గోవులు కావాలో చెప్పు, అన్ని గోవులను నేను పంపిస్తా, వాటి సాధడానికి మనుషులను కూడా పంపిస్తా, నాకు ఈ కామధేనువు నాకు ఇవ్వండి. ఇతరుల దోషాలను చూచే ముందు, ఎవరైనా చెడ్డవాడని చెప్పే ముందు నీలో ఏదైనా చెడు ఉందేమో చూడు. వీలైతే ముందు దాన్ని తొలగించుకో. ఇతరులను నిందించడానికి బదులు ఆ సమయాన్ని నీ ఉద్ధరణకు వినియోగించు. పరనిందను త్యజించి పరమానంద ప్రాప్తి వైపు పురోగమిస్తున్నావని నీవే అంగీకరిస్తావు. మరి ఎంత బాగుంది. మరి ఇతరుల గురించి ఏం చేస్తాం? ఆమె అట్లా, ఈ స్వామి ఇట్లా, ఈ అబ్బాయి ఇట్లా, ఈ అమ్మాయి ఇట్లా, ఏం అవసరం లేదు. మనం బాగున్నామా, మన అమ్మాయి బాగుందా, మన అబ్బాయి బాగుందా, మన అబ్బాయి ఎలా నడుస్తున్నాడు, అవి మనం మన కుటుంబాన్ని చూసుకోవాలి. వ్యక్తి నిర్మాణం, మనం బాగుండాలి, కుటుంబ నిర్మాణం, సమాజ నిర్మాణం, ఇవి మూడు ఆవశ్యకమైనవి. సమాజంలో ఉన్నప్పుడు సమాజం కూడా బాగుండాలి. మనం బాగుంటే కాదు కదా, మనము బాగుండాలి, మన కుటుంబము బాగుండాలి, మన సమాజంలోని వారందరూ కూడా జ్ఞానవంతులై ఉండాలి. అప్పుడు అందరం కూడా జ్ఞానంతో రామరాజ్యం స్థాపన జరుగుతుంది. ఎలా జరుగుతుంది? మనిషికి జ్ఞానం కావాలి. అప్పుడు జ్ఞానం ఉన్నప్పుడు దొంగతనం చేయడు కదా, ఇతరులను తిట్టడు కదా. ఇది కావాలి మనిషికి. అదే కదా మనం కోరుకునేది. దానికోసం గాయత్రి మంత్రాన్ని ఆయుధంగా చేసుకుని మీరందరూ కూడా గాయత్రి మంత్ర దీక్ష రేపు 108 కుండముల జ్ఞాన గాయత్రి మహాయజ్ఞంలో మీరందరూ కూడా దీక్ష తీసుకోండి. ఎందుకంటే గురుదేవులు ఎంత తపస్సు చేసారో చెప్తా మీకు. రఘువంశంలో
ప్రాసెస్ ఉంటుంది. ఎంతో కష్టపడి తీసుకొచ్చిండు. ఇక్కడ నాకు కూడా మంచిగా అనిపించింది. మీరు అందరూ ఎంతో భక్తితో ఉంటున్నారు.
నమస్తే లక్ష్మణాచార్య గారు.
అందరికీ
చాలా బాగుంది. మీ గ్రామానికి వచ్చినాం మేము.
గాయత్రి మాతా की జై, వేద మాతా की జై.
నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం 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 నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
రామ రామ హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై గోమాత.
జై గోమాత. భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ.